ఏ పార్టీకి వేస్తున్నావు ఓటు?
పార్టీ అంటే ఇప్పుడు ఈయన పార్టీకే వేస్తానండి నేను ఎప్పుడు.
ఎవరి పార్టీ?
ఇప్పుడు మన పోయిన ఆయన పార్టీకే వేస్తాను.
బీఆర్ఎస్ పార్టీ గోపినాథ్గా? ఎందుకు ఆయనకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు?
ఏమోండి, ఎప్పుడు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి బాగా ఆయనే మా అబ్బాయిలా మాట్లాడతాడండి. ఇటు వచ్చినా అటు వచ్చినా ఇంకా ఆయనకే వేస్తాను నేను.
ఆ, ఆయనే మంచిగా చేస్తుండే, మంచిగా చేస్తుండే,
ఒకటి మంచిగా చేస్తాడు, మంచిగా మాట్లాడతాడండి. మా అబ్బాయిలాగా మాట్లాడేస్తాడండి. ఇక్కడికి బాగా వస్తారండి ఆయన, అందుకే ఆయనకే వేస్తామండి.
మంచిగానే మాట్లాడు. ఉమ్. ఇప్పుడు ఆయన లేడు కదా, చనిపోయారు కదా, ఎవరికి వేస్తావు మరి?
ఇప్పుడు ఆయన భార్య ఎక్కుతుంది కదండి, ఆవిడకే వేస్తామండి.
ఆమెకి వేస్తారా? ఎందుకు పనులు మంచిగా చేసేదా మరి గోపినాథ్ ఇక్కడ?
చేసేవారండి, అందరికీ మంచిగా బాగానే చేసేవారంటండి. కానీ మేమంటే ఏం పెట్టుకోలేదు, కానీ మాకు ఏం తెలియక పెట్టుకోలేదండి.
ఆ.
అందరికీ బాగానే చేసేవారు అనేవారు. ఆయన ఇక్కడ ఫంక్షన్లు గట్టా వచ్చినప్పుడు బాగా మాట్లాడేవాడండి మా అబ్బాయిలాగే.
ఉమ్.
అందుకని మాకు ఇంకా ఆయనకే వేస్తున్నామండి.
ఇటు వచ్చేది ఎప్పుడన్నా?
ఎవరు వచ్చేవారండి ఇక్కడ ఏమైనా ఫంక్షన్లు అయితే వచ్చేవారండి. ఎవరైనా పిలిస్తే మా ఇంటి ముందే మొన్న ఏదో ఫంక్షన్ అయితే ఒకసారి వచ్చారండి.
ఆ.
ఇక్కడ ఫంక్షన్ చేసి మాట్లాడారు. అప్పుడు మాతో మాట్లాడారండి, మా గుమ్మం ముందే కూర్చున్నారండి.
ఉమ్.
అందుకని బాగా అలవాటుగా ఉంటారండి వారు.
ఉమ్.
ఆయన కూడా ఇంకో కార్పెంటర్ అబ్బాయి తిరుగుతాడు కదండి, ఆయన కూడా బాగా తెలుసండి మాకు.
ఉమ్.
ఆ అబ్బాయి గురించి గట్టా ఇంకా ఆయనకనే వేస్తామండి మేము.
ఉమ్. నవీన్ యాదవ్ తెలుసా మీకు?
ఇంకా
నవీన్ యాదవ్
నవీన్ యాదవ్ గారండి.
ఉమ్. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు.
కాంగ్రెస్ ఇప్పుడు పోటీ చేసిన ఆయన పోటీ చేస్తున్నారు అన్నారు కానీ మన
ఇంకొక ఆయన ఇంకొక ఆయన పోటీ చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ, తెలియదా మీకు?
తెలీదండి, ఇంకా రాలేదండి ఎవరు.
ఇటు ఎక్కు- ఇప్పుడు రాలే ఆయన, తెలియదు.
ఇంకెవరు వచ్చినా ఎవరు చెప్పినా మేము ఎవరికి వేయమండి, ఈయనకే వేస్తాం. మాకు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఈయనే అలవాటు అండి.
అంతేనా?
ఇంకందుకే ఈయనకే వేస్తాం. ఇప్పుడు ఈయన భార్య ఎక్కుతుంది కాబట్టి, మా లేడీ కాబట్టి ఆవిడకే వేస్తామండి.
ఉమ్. ఎట్లా ఉంటా ఉంటుండే మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు?
ఆయన బందరగారితో బాగా సరదాగా ఉండేవాడండి. ఇంట్లో అబ్బాయిలాగే మాట్లాడేవాడండి. ఇక్కడికి వస్తే ఎమ్మెల్యే వచ్చాడని అనేవారు కానండి, ఆయన ఎమ్మెల్యేలాగే ఉండేవాడు కానీ మామూలుగా మా పిల్లల్లాగే మాట్లాడేసేవారండి.
ఆ.
ఆడ కుర్చీలు కాడ కూర్చుని మేము వెనకాల నుంచి ఉండి మాతో గట్టా అంతా బాగా మాట్లాడేవారు.
బాగా మాట్లాడు, పనులు చేస్తుండేనా మరి ఏమన్నా?
అందరికీ చాలా పనులు చేశారని చెప్పారండి. కానీ మేమంటే ఏం పెట్టుకోలేదండి, పెట్టుకోలేదు మాకు తెలియక.
ఉమ్.
ఒక అమ్మాయి తిరుగుతుందండి ఈయనకి వేయమని, ఆ అమ్మాయి అన్నీ చెప్తుంది.
ఉమ్.
కానీ మేము ఇప్పుడు దాకా ఏం పెట్టుకోలేదండి. ఇప్పుడు నుంచి ఏదైనా పెట్టుకోండి అని మొన్న వచ్చి తిట్టిందండి ఆ పాప.
ఉమ్. ఆ.
అది సార్ కూడా తిరుగుతుందండి అమ్మాయి, ఈ గల్లీ అంతా తిరుగుతుందండి.
ఉమ్. గెలుస్తుందా మరి మాగంటి సునీత గోపినాథ్? గెలుస్తారా?
తెలుసండి, ఆయన గెలుస్తారండి.
గెలుస్తారా?
ఆవిడ కంపల్సరీ గెలుస్తుంది మా లేడీస్ కాబట్టి.
ఉమ్.
పదేళ్ళ నుంచే బాగున్నాయి, ఇప్పుడేం బాగున్నాయి?
ఇప్పుడు బాగాలేదా?
ఇప్పుడేం ఏమి ఇస్తుండు ఆయన బాగుండడానికి చెప్పు? ఏమైనా
ఫ్రీ కరెంట్ ఫ్రీ కరెంట్ ఇస్తున్నాడు.
ఏ వస్తలేదు, ఏడ వస్తుంది? రెండు వేల ఐదు వందలు వస్తలేదు. అదేమో పిల్లలు పెళ్ళి అయితే ఒక తులం బంగారం అన్నాడు, అది ఇస్తలేడు.
ఆ. ఫ్రీ బస్
ఫ్రీ బస్ ఎవరు పోతుర్రు ఫ్రీ బస్కి? మాది బండి లేదా ఫ్రీ బస్ పోవడానికి?
ఆ. ఫ్రీ బస్ పెట్టేపాటికి ఆరు వేలు మిగులుతున్నాయట నెలకు.
ఏమో ఎవరికైనా మిగులుతున్నాయేమో, మనకేం లేదు.
నీకు మిగులుతలేవా?
మా మాది బండి ఉంది కదా, మేము ఫ్రీ బస్ ఎక్కితేనే కదా
ఎక్కుతుర్రట కదా ఫ్రీ బస్సు అందరూ ఆడోళ్ళంతా, తెలియదు.
అందరు ఎక్కుతుర్రేమో, మనకు తెలియదు. లేడీస్ ఎక్కకుండా ఎట్లా ఉంటుర్రు కానీ మేమైతే ఎక్కుతలేము, మాది బండి ఉంది.
ఫ్రీ కరెంట్ ఇస్తున్నా అంటున్నాడు, వస్తుందా మరి మీ ఫ్రీ కరెంటు
ఏం వస్తలేదన్న.
ఐదు వందలకే
ఏ వాళ్ళు బిల్డింగ్ వాళ్ళకి ఇస్తారు, కిరాయి వాళ్ళకి కాదంట.
ఆ, కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఇస్తామని చెప్పారు కదా.
బిల్డింగ్ ఏ చెప్పలే, కిరాయి వాళ్ళు మేము ఓనర్ వాళ్ళకి అడిగితే మీకు కాదమ్మా మాకని అన్నాడు ఆయన.
అరే మీరు కూడా ఓట్లు వేస్తారు కదా మరి.
మరి ఏడా ఇచ్చిండు ఆయన?
ఆ, ఇయ్యలే.
ఏడా ఇచ్చిండు? కరెంట్ కూడా మాకేం లేదు, మేము కరెంట్ బిల్లు కడుతున్నాం మేము.
ఉమ్, తులం బంగారం ఇస్తామన్నాడు పెళ్ళైన వాళ్ళందరికీ.
ఇయ్యలే ఇయ్యలే. మా పాపకు పెళ్ళయి సంవత్సరంన్నర అవుతుంది, మరి ఏడా ఇచ్చిండు?
ఆ, లక్ష రూపాయలు ఏం సరిపోతే తులం బంగారం ఇస్తాం మీదికెళ్ళి అని చెప్పిండు అధికారంలో వస్తే వచ్చిండు.
చెప్పిండు ఆయన, ఇయ్యలే.
ఇయ్యలే.
లక్ష రూపాయలే వచ్చింది మాకు, అది ఇయ్యలే.
ఆ,
తులం బంగారం ఇయ్యలే, పింఛన్ ఇయ్యలే.
ఉమ్, పింఛన్ రెండు వేలు నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు.
పింఛన్ కూడా చెప్పిండు కదా, నాలుగు వేలు ఏడా ఇచ్చిండు? మా ముసలాం కూడా వస్తుంది కదా, అదే రెండు వేలు వస్తుంది.
ఆ, ఆ రెండు వేలు అన్న ఎప్పటికి మంచి టైం కరెక్ట్ టైంకి వస్తున్నాయా?
ఆంధ్రాలో అయితే కరెక్ట్ టైంకే వస్తున్నాయి, కానీ ఆంధ్రాలకు అయితే నాలుగు వేలు వేసేసిండు ఆయన.
ఆ, ఉమ్, వేస్తలేడా?
అప్పుడు వెంటనే వేసిండు. ఈయన ఏడ వేసిండు? ఏ వేస్తలేడు,
ఎట్లున్నది రేవంత్ రెడ్డి పాలన మరి?
ఏం బాగాలేదు మాకైతే.
ఆ? మళ్ళీ గెలుస్తా అంటున్నాడు, పదేళ్ల కాలం పాటు నేనే పాలిస్తా అని చెప్తున్నాడు.
అప్పుడు గెలిచినప్పుడు చూద్దాం,
అంతే, గెలవడా?
నాకైతే నమ్మకం లేదు,
నమ్మకం లేదా? ఆ? పిల్లలకు కూడా స్కూటీలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా మరి?
నాకైతే లేదు. ఇచ్చిండు, ఏడా ఇచ్చిండు?
ఆ,
ఇచ్చిండా? అది కూడా చెప్పిండు, ఏడా ఇచ్చిండు?
ఆ, ఇయ్యలే.
రెండు వేల ఐదు వందల ఇంటి ఇంటికాడ ఉన్నోళ్ళకి ఇస్తా లేడీస్కి చెప్పిండు, ఇచ్చిండా?
ఆ, ఇస్తా అన్నాడు. ఆ, ఇయ్యలే.
ఏడా ఇచ్చిండు?
ఆ,
అది కూడా ఏం రాలే అన్న. ఇంకొక మాట చెప్పాలంటే ఆయనది ఏం రాలే. ఒక free bus, free bus, free bus ఎక్కేటోళ్ళు ఎక్కుతారు.
ఉమ్. ఇప్పుడు ఫ్రీ బస్సులు ఎక్కేటోళ్ళు అంతా మంచిగా సురక్షితంగా పోతున్నారు కదా, సౌకర్యవంతంగా పోతున్నారా?
ఏ ఏం జనాలు అది ఫ్రీ బస్ అని అంటే కూర్చోడానికే లేదు దాంట్లో.
ఆ.
మేము ఎక్కంలే కానీ చెప్తున్నాం.
సీట్లు దొరుకుతున్నాయా ఫ్రీ బస్సులో మరి ఎక్కేటోళ్ళు?
ఏమన్నా నేను పోతలేను ఫ్రీ బస్సు, ఏమో మరి. అది బస్సులో మేము బండిలో పోయినప్పుడు అయితే బస్సు అయితే నిండా ఉంది, మరి నేనైతే బస్సులు పోతలేను.
ఆ,
ఫస్ట్ నేను మిర్యాలగూడెంలో పోయినా కూడా మాకు కారు మీదే పోతాం మేము.
ఆ.
మేము బస్సులో పోతేనే కదా
మొన్న బతుకమ్మ పండుగ అయిపోయింది కదా, కేసీఆర్ ఉన్నప్పుడు చీరలు ఇస్తుండే, మొన్న బతుకమ్మ పండుగ ఏమైనా ఇచ్చిండే రేవంత్ రెడ్డి?
మేము. ఆయన మేము చేయం బతుకమ్మ పండుగ కానీ చేసేటోళ్ళు అంటుర్రు బతుకమ్మ చీర ఇయ్యలే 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 అని అందరు అనుకుంటుర్రు, అంతే.
ఆ, ఇయ్యలే. ఇప్పుడు
ఇయ్యలేదని అంటుర్రు కానీ ఇచ్చిండో లేదో తెలియదు. కానీ మేము చేయం,
రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అందరికి ఇస్తామని చెప్పారు కదా రెండు రెండు చీరలు.
ఏమి ఇయ్యలే. అప్పుడు కేసీఆర్ ఇచ్చిండు నాకు.
ఆ,
నేను ఈడ ఉన్నా కూడా రెండు చీరలు వచ్చినాయి, ఇప్పుడు రాలే.
ఉమ్, ఇప్పుడు రాలే.